నమస్కారం, LJC TV NEWS కి స్వాగతం. విజయవాడ నగరంలో రోడ్డు ప్రమాదాలను నివారించడానికి ఎన్టీఆర్ జిల్లా police commissioner SV Rajasekhar Babu I P S వారి ఆదేశాల మేరకు నగరంలోని వివిధ ప్రదేశాలలో మద్యం సేవించి వాహనాలను నడిపే చోదకులపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగినది. ఈ నేపథ్యంలో ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన రెండవ మరియు నాలుగవ ట్రాఫిక్ పోలీసు వారు మొత్తం ముప్పై కేసుల్లో మద్యం సేవించి వాహనములు నడిపే చోదకులను ఆరవ additional judicial first class magistrate కోర్టులో ప్రవేశపెట్టగా గౌరవ న్యాయమూర్తి శ్రీ లెనిన్ బాబు గారు మొత్తం ముప్పై మందిలో నలుగురికి ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున అరవై వేలు, మిగిలిన ఇరవై ఆరు మందికి ఒక్కొక్కరికి పదివేలు చొప్పున రెండు లక్షల అరవై వేలు, మొత్తం ముప్పై మందికి మూడు లక్షల ఇరవై వేలు జరిమానా విధించడం జరిగింది. ప్రతిరోజు ప్రత్యేక డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాలు నిర్వహించి పట్టుబడిన వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి వాహన చోదకులు ట్రాఫిక్ నియమ నిబంధనలు, మోటార్ వాహన చట్టాలను పాటిస్తూ సురక్షితంగా ప్రయాణం చేయాలని police commissioner S V Rajasekhar Babu I P S గారు తెలియచేయడం జరిగింది.